Chandrababu గారి చాణక్యమో తెలుగుదేశం పార్టీ వ్యూహమో, ఒక్క సీటు కోసం జరుగుతున్న కొట్లాట రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెను దుమారం రేపుతోంది. అదే విజయవాడ వెస్ట్ సీటు. ఇక్కడ బుద్ధ వెంకన్న అడుగుతున్నారు తనకే సీటు కావాలని, జలీల్ ఖాన్ అడుగుతున్నారు తనకే సీటు కావాలని. ఒక పక్క బీసీ సామాజిక వర్గం, మరో పక్క మైనారిటీ, ఇంకొక పక్క మిత్రపక్షమైన Janasena ఆల్రెడీ ఇప్పటికే తనకే సీటు అని చెప్పి అక్కడ జనసేనకు సంబంధించిన నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఆల్రెడీ ప్రమోషన్ కూడా చేసుకుంటున్నారు, ప్రచారం చేసుకుంటున్నారు, ప్రజల్లో తిరుగుతున్నారు. ఇది వాళ్ళకి నచ్చట్లేదు. తెలుగుదేశం పార్టీ నాయకులు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఈ సీటు జనసేనకి ఇస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమంటున్నారు. కొంతమంది అయితే అక్కడ బెదిరిస్తున్నారు. ఒక రకంగా Chandrababu నాయుడు గారిని ఆత్మహత్యలు చేసుకుంటాం అంటున్నారు, లేదంటే ధర్నాలు చేస్తామంటున్నారు, నిరసనలు చేస్తానంటున్నారు, రోడ్డు మీద కూర్చుంటామంటున్నారు, ఎట్టి పరిస్థితులు మాకు సీటు ఇవ్వకపోతే ఒప్పుకోమంటున్నారు. అంటే ఒక్క సీటు కోసం ఎంత ఒత్తిడి అసలు. ఒక రకంగా అక్కడ Janasena ఎప్పటి నుంచో ఆశ పెట్టుకుంది, పోతిన మహేష్ ఎప్పటి నుంచో ఆ సీటును నమ్ముకొని ఉన్నారు. ఇప్పుడు ఆయన కాదని ఆయన పక్కన పెట్టి వీళ్ళిద్దరిలో ఎవరికొకరికి ఇవ్వడం నిజంగా ఇది బాబు గారి మీద తీవ్ర ఒత్తిడా, లేదంటే Chandrababu గారి స్ట్రాటజీయా, చాణక్యమా, లేదు Pawan Chandrababu గారు ఇద్దరు కలిసి పన్నుతున్న వ్యూహంలో ఇది ఒక భాగమేనా? చూడాలి.